కన్నయ్యకు ఇష్టమైన రాసులు ఇవి. ఈ జన్మాష్టమి నుంచి వీరు పట్టిందల్లా బంగారమే. కృష్ణాష్టమి మొదటి రోజున ఈ పండుగను అందరూ జరుపుకుంటే, రెండవ రోజున వైష్ణవులు జరుపుకుంటారు. అయితే ఈ నెల 26వ తేదీన మరింత ప్రాముఖ్యత ఉందని జ్యోతిష్యులు చెప్పారు. అంతేకాదు, శ్రీ మహావిష్ణువుకు కొన్ని రాసులంటే చాలా ఇష్టమని చెప్తున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రాసుల వారికి కన్నయ్య అనుగ్రహం లభిస్తుందట. కనుక ఈ ఏడాది జన్మాష్టమి రోజున కొన్ని రాసుల వారికి చాలా శుభప్రదంగా ఉంటుందని, పట్టిందల్లా బంగారమే అని జ్యోతిష్యులు చెప్తున్నారు.
పురాణాల్లో శ్రీకృష్ణుడు శ్రీ మహావిష్ణువు అవతారంగా భావిస్తారు. ప్రతి ఏడాది శ్రావణ మాసంలోని కృష్ణపక్ష అష్టమి తిథికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఈ సంవత్సరం ఆగస్టు 26న ఈ పండుగ వచ్చింది. శ్రీకృష్ణ జన్మదినోత్సవాన్ని కృష్ణాష్టమిగా దేశ విదేశాల్లో కన్నయ్య భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. కృష్ణాష్టమిలో మొదటి రోజున ఈ పండుగను అందరూ జరుపుకుంటే, రెండవ రోజున వైష్ణవులు జరుపుకుంటారు. అయితే ఈ నెల 26వ తేదీ మరింత ప్రాముఖ్యత ఉందని జ్యోతిష్యులు చెప్పారు. అంతేకాదు, శ్రీ మహావిష్ణువుకు కొన్ని రాసులంటే చాలా ఇష్టమని చెప్తున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రాసుల వారికి కన్నయ్య అనుగ్రహం లభిస్తుంది. కనుక ఈ ఏడాది జన్మాష్టమి రోజున కొన్ని రాసుల వారికి చాలా శుభప్రదంగా ఉంటుందని, పట్టిందల్లా బంగారమే అని జ్యోతిష్యులు చెప్తున్నారు. శ్రీకృష్ణునికి ఇష్టమైన ఆ రాసులు ఏమిటంటే, అందులో మీది ఉన్నదేమో చూసుకోండి. వృషభ రాశి. కన్నయ్యకి ఇష్టమైన రాశుల్లో వృషభ రాశి ఒకటి. కృష్ణాష్టమి రోజున వీరికి కన్నయ్య అనుగ్రహంతో చేపట్టిన అన్ని పనులు పూర్తి అవుతాయి. అంతేకాదు, ఆర్థిక పురోభివృద్ధి అందుకుంటారని జ్యోతిష్యులు చెప్తున్నారు. అంతేకాదు, ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా కన్నయ్య అనుగ్రహంతో చాలా సులభంగా విజయాన్ని అందుకునే శక్తిని పొందుతారట. కర్కటక రాశి. ఈ రాశి అన్నా కూడా శ్రీకృష్ణుడికి ఇష్టమే. వీరికి దైవ అనుగ్రహం లభిస్తుంది. దీంతో వీరు ఆర్థిక ప్రయోజనాలను అందుకుంటారు. అంతేకాదు, జీవితంలో ఏర్పడే సమస్యలు తొలగి సక్సెస్ అందుకుంటారు. ఎప్పటి నుంచో బాధ పెడుతున్న అనారోగ్య సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. ఆరోగ్యాన్ని సంతరించుకుంటారు. సింహరాశి. శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన రాశుల్లో సింహరాశి కూడా ఒకటి. ఈ రాశులకి చెందిన వ్యక్తులపై కన్నయ్య అనుగ్రహం అపారంగా ఉంటుంది. వీరు ధైర్యంగా పనులు చేపడతారు. కృష్ణుడికి ప్రత్యేక పూజలు చేసి చేపట్టిన పనులు పూర్తి చేస్తారు. కోరుకున్న కోరికల్ని సులభంగా నెరవేరుతాయన్నమాట వీరికి. ఇంకొకటి తులారాశి. ఈ రాశి అంటే కూడా కన్నయ్యకి ఇష్టమే. వీరిపై శ్రీకృష్ణుని అనుగ్రహం అపారంగా ఉంటుంది. ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న పనుల్లో విజయాలు సాధిస్తారు. అంతేకాదు, చేసిన పనికి తగిన డబ్బులు కూడా సంపాదిస్తారన్నమాట. ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్న డబ్బులు వసూలు అవుతాయి. అనారోగ్య సమస్యలు కూడా దూరమై ఆరోగ్యంగా ఉంటారు. చేపట్టిన పనులు కూడా సులభంగా చేస్తారు. ఇవండి కన్నయ్యకి ఇష్టమైన రాశులు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.